హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగుంటారు. ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మన ఊర్లో పొంగల్ జరుగుతున్నాయి. అంటే పొంగల్ అంటే మంగళవారం రోజు వచ్చేసి పోలేరమ్మకు పొంగల్ పెట్టుకుంటున్నారు. ఓన్లీ మంగళవారమే పెట్టుకుంటారు ఇక్కడ పోలేరమ్మకి. దానికోసం వచ్చేసి చూడండి, ఈ తాళ్ళు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఇవి తాళ్ళు కాదండి, ఇంట్లు. అంటే గడ్డిని బాగా పేడి అది ఒక ఇంటి మాదిరిగా తయారు చేసి ఆ ఇంట్లో మధ్యలో వచ్చేసి యాప మండలు గుచ్చుతారనమాట. యాప మండలు గుచ్చేసి పసుపు కుంకుమ వేసేసి ఇదిగో ఈ విధంగా ప్రతి ఒక్క అంటే నాలుగు దిక్కులు, నాలుగు తూర్పు పడమట ఉత్తర దక్షిణం అంటారు కదా, ఆ విధంగా నాలుగు వైపులు ఇవి ఎంటులతో పసుపు కుంకుమ వేసి ఇంట్లు కట్టేసి గెముళ్ళు కడతారనమాట. ఈ విధంగా వీటిని గౌన్లు అంటారనమాట. ఒక గెమిటి గెమిటి అంటారు కదా, ఆ విధంగా గెమిట్లు అంటారు అనమాట. ఇది వచ్చేసి పల్లెటూరులోనే చేస్తారు, టౌన్లలో పెద్దగా చేయరు. ఎందుకంటే గౌన్లు కొన్ని దిక్కులు చేస్తారో చేయలేదో తెలియదు, కానీ పల్లెటూరులో మాత్రం కన్ఫామ్గా ఈ విధంగా చేస్తారు. చేసిన తర్వాత అమ్మవారికి పొంగల్ పెడతారు. పొంగల్ అంటే ఏదైనా పోతుని కోసారు, కోళ్ళు కోసుకున్నా, ఏది చేసుకున్నా సరే ప్రతి ఒక్కటి ఈ విధంగా చేసి ఆ తర్వాత పొంగల్ స్టార్ట్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఫ్రెండ్స్, రండి మన పొంగల్ స్టార్ట్ చేస్తారంటే పొంగల్ స్టార్ట్ చేసే టైం వచ్చింది. ఇప్పుడు చూద్దాం రండి. పొంగల్లో బ్రహ్మాండంగా చేస్తారు. పల్లెటూరులో అంటే అది ఒక ఆనందం, సంతోషంతో చాలా ఎంజాయ్గా చేస్తారు ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, చూపిస్తా ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మన పల్లెటూరులో ఏం జరుగుతుందంటే ప్రతి ఒక్కరు అంటే ఒక్కొక్క ఈదులు ఉంటాయి కదా, ఈ ఈదికి తీసుకొని పోయేసి రెండు పలకలు తీసుకొని వాటిని వాంచుకుంటూ ఈ పొంగల్ ఇదిగో చూశారు కదా, ఈ విధంగా పొంగల్ ప్రతి ఒక్కరిని తీసుకొస్తారనమాట. అందరినీ గొంది గొంది ఇంటి ఈది ఈదికి తీసుకొని పోయేసి వాళ్ళని తీసుకుని వచ్చేసి ఈ గుడి ఉంది కదా, ఈ గుడి చుట్టూరు అమ్మవారి గుడి చుట్టూరు మూడు చుట్లు తిరుగుతారనమాట. మూడు చుట్లు తిరిగి ఆ తర్వాత పొంగల్ దించుతారనమాట. చూసారా మనోళ్ళు ప్రతి ఒక్కరు చూడండి ఎంత అంటే యాప మండలతో ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా పెట్టుకుంటారు పొంగల్లో.
ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అమ్మవారు అంటే పోలేరమ్మ కానీ, ముత్యాలమ్మ కానీ, ఎవరైనా సరే, అంకమ్మ కానీ, ఎవరికైనా సరే సరే, ఈ దేవతలకి అమ్మవార్లకి వచ్చేసి డబ్బు అంటే పలక దరువు అనేది, డబ్బు దరువు ప్రతి ఒక్కరికి ఉంటే వాళ్ళకి ఈ డబ్బు దరువు ఉంటేనే ఎంతో ఆనందంగా ఉంటుందంట, చాలా ఆనందంగా ఉంటుందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రోజే ఎందుకు మంగళవారం రోజు పొంగల్ పెడుతున్నారంటే, ఇదివరకు కరెక్ట్గా సంవత్సరం అవుతుంది ఇక్కడ అమ్మవారికి వచ్చేసి జాతర జరిగి, జాతర జరిగిన తర్వాత మళ్ళీ సంవత్సరానికి వచ్చేసి మళ్ళీ అంటే సంవత్సరం కాబట్టి సంవత్సరంలో ఈ రోజు ఖచ్చితంగా మళ్ళీ మంగళవారం ఆ సంవత్సరం రోజు పొంగల్ పెట్టుకోవాలని చెప్పేసి గ్రామస్తులందరూ పెద్ద మనుషులు అందరికి మైక్లో చెప్తారన్నమాట. పలానా డేటు పొంగల్ పెట్టుకోవాలని చెప్పేసి చెప్పినందువల్ల ఆ డేట్కి మళ్ళీ యథాప్రకారం పొంగల్ పెడుతున్నారు అనమాట ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి చుట్టూ తిరిగేశారంటే మూడు చుట్లు అయిపోయినాయి. మూడు చుట్లు అయిపోతున్నాగానే యాక్చువల్లీ ఎవరు పొంగల్ అంటే ఈ పొయ్యిలు పెట్టుకుంటారు కదా, ఈ పొయ్యిలు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళు వాళ్ళ పొయ్యిల దగ్గరికి తీసుకెళ్ళి ఈ పొంగల్ దబ్బర్లు అక్కడ దించేసుకొని యథాప్రకారం వాళ్ళు పొంగల్ స్టార్ట్ చేసుకుంటారు అనమాట. అంటే పొంగల్ పొయ్యి మంట వేసుకొని ఈ పొంగల్ స్టార్ట్ చేసుకుంటారు అనమాట. ఈ పొంగల్లో అయిపోయినాయి, అయిపోతున్నాగానే ఎమ్మడే ఈ గ్రామంలో ఏం జరుగుతుందంటే, అంటే సిటీలలో వేరే లెక్కలో జరుగుతుంది. ఇక్కడ గ్రామంలో ఏంటంటే ఒక పెద్ద ఉంటాడు కదా, పెద్ద పెద్ద, చిన్న చిన్న పెద్ద, పెద్ద పెద్ద, పెద్ద పెద్ద అని ఒక పెద్దలు ఉంటారు. వాళ్ళు ఒక ఈ గ్రామంలో ఈ గుడిలో వాళ్ళ పెద్దలు వాళ్ళు పెట్టుకున్న తర్వాత మిగతా వాళ్ళు నైవేద్యం, దేవుడికి నైవేద్యం ఇచ్చేది కూడా అదొక సాంప్రదాయం ప్రకారం వాళ్ళు ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళు ఇస్తారనమాట. చూడండి, అంతా పొంగలన్నీ పొంగుతా ఉన్నాయి కదా. చూడు, పండు అంతా పొగలు ఒక అంటే ఒకరెంబడి ఒకరు కూర్చో ఉంటారు, అయినా కానీ ఆ పొగలోనే అక్కడే తిరుగుతూ వాళ్ళు ఎంజాయ్ పొంగల్ అనేసి పెట్టుకుంటూ ఉంటారు దేవుడికి. చూడండి, ఇగో కోళ్ళు కూడా అంటే కోళ్ళు కోసుకునే వాళ్ళు కోళ్ళు కోసుకుంటారు, మేకలు కోసుకునే మేకలు కోసుకుంటారు, పోతులు అంటే అవి అన్నీ ఇప్పుడు లేదు. కానీ ఓన్లీ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి ఓన్లీ కోళ్ళు ఉన్నాయి, మేకపోతులు ఏమి లేవు. ఓన్లీ ఈ కోళ్ళు ఈ పొంగళ్ళు అయిపోతున్నాగానే పొంగళ్ళు అయిపోతున్న వెంబడి ఈ కోళ్ళు కోస్తారనమాట. చూడండి, కోళ్ళు కూడా చూడండి, పసుపు కుంకుమ వేసి పూజించుకొని ఆ తర్వాత గుడి దగ్గరికి తీసుకొస్తారు వీటిని.
నెక్స్ట్ ఇది అయిపోయింది. ఓకే, పొంగల్ కూడా పొంగిచ్చేసి అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి పొంగల్ పొంగిచ్చేసారు మొగ. ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి వచ్చేసి నైవేద్యం సమర్పిస్తారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఇటు చూపి మా ఏమైనా మో చూపి ఏమైనా. అట్టే ఊరుకొని చూస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే చూడండి, ఇక్కడ ఇదిగో గుడ్డ పరిచినారు కదా, ఈ గుడ్డ పరిచింది ఇక్కడ ఏంటంటే ఒక మన ఊర్లో ఒక చిన్న పెద్ద అంటారు కదా, ఆ చిన్న పెద్ద వచ్చేసి ఇక్కడ గ్రామంలో అందరు ప్రతి ఒక్కరు తీసుకొచ్చేసేసి ఇక్కడ ఈ గుడ్డ మీదనే పోస్తారు అన్నం. అది ఎందుకంటే సాంప్రదాయం, అంటే ఫస్ట్ నుంచి వచ్చేది ఈ అన్నం ఈ గుడ్డ మీదనే ఎందుకు పోస్తారంటే పొంగల్ నైవేద్యం మొత్తం ఆడ పోసిన తర్వాత ఇదంతా గ్రామం మీద వచ్చేసి సాంప్రదాయం అనమాట. ఇక్కడే కాదండి, ఎక్కడ ప్రతి ఒక్క ఊర్లో కూడా ఇదే విధంగా చేస్తారు. ఎందుకంటే ఇది ఒక సాంప్రదాయం, పాత రోజుల్లో అనేది ఇక్కడ ఈ విధంగానే చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, ప్రతి ఒక్కరు వచ్చేసి ఇప్పుడు నైవేద్యం అందరూ ప్రతి ఒక్కరు ఇక్కడ ఒక దిక్కడే టెంకాయ కొట్టుకుని నైవేద్యం సమర్పించుకుంటూ ఆ అమ్మవారిని దర్శించుకుంటూ అమ్మవారికి చూడు హారతులు అందుకుంటూ ఎంతో రంగరంగ వైభవంగా చేసుకుంటారు పల్లెటూర్లలో. ఇది ఒక ఐకమత్యం అనేది ఉంటుంది ఇక్కడ. అంటే అక్కడ ఏ టౌన్లో లాగా ఎప్పుడో పోయాము, ఒక టెంకాయ కొట్టుకున్నామా, దండం పెట్టుకున్నామా, వచ్చేసినామా అలా కాదు. ఒంటరితనం అనేది ఒక లెక్క కాకుండా ఇక్కడ నలుగురు కూడి ఈ విధంగా చేసుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. అది చూసేదానికి కూడా చాలా మంది వస్తారు.
మహాశక్తి అంశమే పోలేరమ్మ, జగదాంబ శక్తి అమ్మ పోలేరమ్మ, మా పోలేరమ్మ. మహాశక్తి అంశమే పోలేరమ్మ, జగదాంబ శక్తి అమ్మ పోలేరమ్మ, మా పోలేరమ్మ.
చండికాంబా చక్రం శాంభవి సింహం కాళికా శూలం భైరవీ ఖడ్గం.
మహాశక్తి అంశమే పోలేరమ్మ, జగదాంబ శక్తి అమ్మ పోలేరమ్మ, మా పోలేరమ్మ.
యుగ యుగముల కిందట.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, చూడండి పొంగల్ మొత్తం అయిపోయినాయి. ఎవరి పాటికి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు అమ్మవారికి నైవేద్యం చేసుకుని. ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తా ఫ్రెండ్స్. Okay friends, bye.